రష్యాతో మనం చమురు కొంటున్నామనే ఉద్దేశంతో మనపై సుంకాల పేరుతో విరుచుకుపడినటువంటి ట్రంప్కి భారత ఆర్థిక వ్యవస్థ షాక్ ఇవ్వడమే కాకుండా అమెరికాకు చెందినటువంటి 5 సంస్థలు కూడా ఈ ట్రంప్ చేసినటువంటి వ్యాఖ్యలకి విరుద్ధంగా సమాధానాలు చెప్పాయి. భారత ఆర్థిక వ్యవస్థ ఒక మృత ఆర్థిక వ్యవస్థ, అంటే డెడ్ ఎకానమీ అన్నాడు కదా. అప్పుడు చాలా మంది అడిగారు, నిన్నే అడిగారు చాలా మంది నెటిజన్లు చాట్ జీపీటీని, అలాగే Grok, Meta AI, Copilot, Gemini, ఈ ఐదింట్లో సమాధానాల కోసం నెటిజన్లు ప్రయత్నం చేస్తే 5 కూడా షాకింగ్ సమాధానాలు చెప్పాయి. మొదటగా chat GPT Bharat economy dead economy అని అడిగినందుకు గాను భారత ఎకానమీ డెడ్ ఎకానమీ కాదు, డైనమిక్, ప్రతిష్టాత్మకమైనటువంటి ఒక వ్యవస్థ అంటూ చాట్ జీపీటీ అయితే చెప్పింది. అలాగే గ్రోక్ కూడా ప్రపంచంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి ఆర్థిక వ్యవస్థ భారత్ది అంటూ గ్రోక్ అయితే చెప్పింది. భారత ఆర్థిక వ్యవస్థ బలమైన ఆర్థిక వ్యవస్థ అంటూ మెటా ఏఐ, అలాగే జెమిని, కోపైలట్ ఈ మూడు కూడా ఇలాంటి సమాధానాలే చెప్పాయి. దాంతో నెటిజన్లందరూ కూడా ట్రంప్ కేవలం అహంకారపూరితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తాడు, తనకి విరుద్ధంగా వెళ్ళినటువంటి వారిని లేదా తనకి నచ్చనటువంటి వారిని, తన కోసం పనిచేయనటువంటి వారిని ఇలా అనేక విధాలుగా ఒక అహంకారపూరితమైనటువంటి వ్యాఖ్యలకి నాంది ఇప్పుడు అమెరికా అంటూ ట్రంప్ పైన అలాగే అమెరికా అధికారుల పైన అయితే నెటిజన్లు విరుచుకుపడుతున్నారు. ఇది ఒక విధంగా చెప్పాలంటే ట్రంప్కి షాకే. ఎందుకంటే కావాలని అన్నాడా కావాలని అనలేదు పక్కన పెడితే భారతదేశం యొక్క పరిస్థితి ఈరోజు ప్రపంచానికి తెలుస్తుంది.